కాశ్మీర్లో ఉగ్రదాడిని నిరసిస్తూ గూడూరు పట్టణంలోని గడ్యారం స్తంభం వద్ద ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని వారు మౌనం పాటించారు పాకిస్తాన్ వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ కాశ్మీర్ లో విహారయాత్రకు వెళ్ళిన అమాయక ప్రజలను ఉగ్రవాదులు దారుణంగా హతమార్చడం బాధాకరమన్నారు ఉగ్రవాదుల దాడికి భారతదేశ సైన్యం తగిన విధంగా జవాబు ఇస్తుందని తెలిపారు ఉగ్రవాదులు నేరుగా వచ్చి పోరాటం చేయాలని అమాయకులను చంపడాన్ని ఖండిస్తున్నామని పేర్కొన్నారు అతి భయంకరంగా హీనాతిహీనంగా రాజ చెల్సిన పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగా ఈరోజు మూడు టౌక్ క్లాస్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జనసే జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ ముగ్గురు యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది ఇప్పుడే మా రహము మా చర్యలు మా చంచురామయ్య మా చిన్న మా పురుషులన్న మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు విషయం కూడా పూర్తిగా మీ అందరికీ చెప్పాను దాదాపు ఇరవై ఆరు మందిని ఓటు కోట పోసారు ఈ ఉగ్రవాదులు అని చెప్పి తెలియజేస్తున్నాం దాంట్లో ముఖ్యంగా మనకు కావలసినటువంటి మధుసూధన్ రావు ఆయన కూడా చనిపోయాడు అని చెప్పి తెలియజేస్తున్నాం చనిపోయిన వెంటనే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యంగా నాగేళ్ళ మనోహర గారు సత్యప్రసాద్ సత్య సత్య గారు అలాగే మా హోమ్ మినిస్టర్ మొనితమ్మ గారు అందరూ కూడా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వెళ్ళిన పరిస్థితి కూడా ఒకసారి పూర్తి చేస్తున్నాం అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే రోజు కూడా వాళ్ళ కుటుంబాలకి సంతాపం తెలియజేసే విషయం కూడా ఒకసారి పూర్తి చేస్తున్నాం మేము చెప్తున్నామంటే ఈరోజు పాకిస్తాన్ ఇంత దేశం ఈ యొక్క భారతదేశం చేస్తే ప్రజభాగా మండిపోయేటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్ పాలకులు చేసి ఉగ్రవాదులు చేసిన పథకాలకి ఆ పాకిస్తాన్ లాంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఈ ఉగ్రవాదులు చేసే చర్యలు ఏదో వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ కొంతమంది వల్ల దేశం మొత్తం నష్టమయ్యే పరిస్థితి రోజు వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను మోడీ గారు నిజంగా గర్వించతగేటువంటి మొదటి మొదటివాడు మా మోడీ గారు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం ఈరోజు ఆయన తీసుకున్నటువంటి సహాయపడేటువంటి నిర్ణయానికి పాకిస్తాన్ గడగడ ఉనికి నిజంగా దేనికి కొరగాకుండా పనికిరాని దేశంగా అయ్యేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాం ఇప్పుడు మేము కూడా తిట్టచ్చు భూతూ తిట్టచ్చు వాళ్ళని ఎందుకంటే ఇప్పుడే చెప్పారు వాళ్ళు చేసినటువంటి అక్కడిచ్చారు కానీ తిట్టినా కానీ సిక్కు శరం లేనటువంటి బొత్తులు వాళ్ళు అట్లాంటి ఎదవల్ని అట్లాంటి విచ్చాగాలని గురించి మాట్లాడడం కూడా నిజంగా ఆయన తిట్టాలా తిట్టపోతే అంతకన్నా మన దేశభక్తి లేదు ఎందుకంటే మన భారతదేశంలో ఉండేటువంటి మన పౌరుల్ని ప్రశాంతంగా జమ్మూ కాశ్మీర్ చేసినటువంటి మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది నిజంగా అన్యాయమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాంటి యదవల్ని కొజ్యాలని ఖచ్చితంగా భారతదేశం ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు కూడా దాదాపు ఆరేడు మంది ఉదురు ఇల్లు కూడా నేలమట్టం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మేము గుర్తు చేస్తున్నాం ఎందువల్లంటే భారతదేశం అనేది అంత చిన్న దేశం కాదు భారతదేశం తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతుంది ఇట్లాంటి పాకిస్తాన్ కొన్ని వేల పాకిస్తాన్లు వచ్చినా భారతదేశాన్ని ఎంటూ కూడా పెరిగే పరిస్థితులు లేవని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం ఈరోజు జరిగిన వెంటనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నేరుగా మోడీ గారిని కలిసి మేము ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము పూర్తి కోఆపరేషన్ సహాయ సహకారాలు మీకు ఇస్తాం సార్ అని చెప్పినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాం దాంతోపాటు మా ఉప ముఖ్యమంత్రి గారు అలాగే బీజేపీ నాయకులు మొత్తం యావత్తు ప్రపంచంలో ఎక్కడ జరిగినా కానీ మొట్టమొదట స్పందించేది భారతదేశం ఏం జరిగినా కానీ ఎందుకంటే యుద్ధం అంటే యుద్ధం వద్దు అని చెప్పేటువంటి భారతదేశానికి కోపం తెప్పించినటువంటి కాశ్మీరు ఉగ్రవాదుల్ని ఏ విధంగా హింస చంపాలో ఈ కార్యక్రమంలో నాయకులు శీలం కిరణ్ కుమార్ శ్రీనివాసులు చంచురామయ్య రహీం జలీల్ శివకుమార్ చంద్రనీల్ రవీంద్రారెడ్డి పెంచలయ్య వెంకటేష్ సర్ద వైఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు